సూయింగ్ మిషన్ కోసం తెలుసుకుందామండి. ఎవరైనా tailoring నేర్చుకుంటున్నప్పుడు స్టార్టింగ్ ఒక మిషన్ కొనుక్కోవాలనుకున్నప్పుడు బేసిక్ మోడల్స్ ఇవి. సో మెరిట్ అయినా, షీలా అయినా, దీప్కా, రీమా, ఉషా ఇలా చాలా కంపెనీస్ ఉంటాయి కదా. స్టార్టింగ్ వచ్చే మోడల్స్ అన్నీ ఇలా ఉంటాయి అన్నమాట. ఇది జస్ట్ ఒక బ్లాక్ ఇలా హెడ్, అది బ్లాక్ కలర్లో ఉంటుంది. అలాగే టేబుల్ అనేది మనకి ఇలా ఉంటుంది. ఈ మిషన్లో ఓన్లీ స్ట్రైట్ స్టిచ్ మాత్రమే పడుతుంది. స్ట్రైట్ స్టిచ్ అంటే ఏంటంటే మనం బట్టను కుట్టేటప్పుడు ఒక కుట్టు అనేది పడుతుంది కదా, దాని మీద ఓన్లీ ఆ స్టిచ్ మాత్రమే పడుతుంది. పీకోలు, జిగ్జాగులు ఇలాంటివి అవ్వవు అనమాట. అండ్ ఈ టేబుల్ ఏదైతే ఉందో మిషన్తో పాటు వచ్చేది, ఆ టేబుల్ మనకు వద్దు అని అనుకుంటే మనం ఇంకా టేబుల్ అంటే ఇంకా పెద్ద సైజు ఇలా మనకు కావాల్సిన కలర్లో సెలెక్ట్ చేసుకుని తీసుకోవాలంటే తీసుకోవచ్చండి. ఈ టేబుల్ కోసం మనం ఒక 300 రూపీస్ ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది. ఈ మిషన్లో స్ట్రైట్ కుట్టు వస్తుంది అన్నాను కదండి, దాన్ని తగ్గించుకోవడం పెంచుకునే ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఈ మిషన్ అనేది మనం తొక్కుకుంటాము కాళ్ళతోటి. మోటార్ పెట్టించుకోవాలి అని అనుకుంటే సపరేట్గా పెట్టించుకోవాల్సి ఉంటుంది. ఆ మోటార్ కాస్ట్ 900 నుంచి 1000 రూపాయలు ఉంటుంది. ఈ మిషన్స్ మీరు కొనుక్కోవాలని అనుకుంటే కనుక దీని ప్రైస్ వచ్చి మనకి స్టార్టింగ్ 4800 రూపీస్ నుంచి 5500 రూపీస్ దాకా ఉంటాయండి. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.